నిర్గమకాండం 15వ అధ్యాయము 23వ వచనాన్ని చూడండి. నిర్గమకాండం 15వ అధ్యాయం 23వ వచనం.
మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను.
ఒక స్థలానికి ప్రజలు వచ్చారు. అక్కడ ఒక నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ల పేరేంటి? మారా. మారా నీళ్లు చేదైనవి. ఏం నీళ్ళవి? చేదైన నీళ్లు. ఆ చేదైన నీళ్లను బట్టి దానికి ఒక పేరు వచ్చింది, మారా. ఇప్పుడు చేదైన నీళ్ళని ఎవరైనా తాగుతారండి? ఎప్పటి నుంచి చేదుగా ఉన్నాయో అప్పటి నుంచి అందరూ వస్తారు, ఆ నీళ్ళను చూస్తారు. నీళ్ళు ఏమి బయట నుంచి చేదుగా కనపడవు కదా, తాగితే తప్ప చేదు కనపడవు. ఒకవేళ ఎవరన్నా వచ్చి తాగుతారు, తూ ఏంది ఇంత చేదుగానే, ఇంత పనికి మాలిన నీళ్ళు ఇవి అని వెళ్ళిపోతారు. ఆ నీళ్ళు ఎవ్వడు వాడలేదండి. నిర్గమకాండం 15వ అధ్యాయం వరకు ఆ నీళ్ళని ఎవరు వాడలే. ఎవ్వరు కూడా ఆ నీళ్ళను చూసి చేదు నీళ్ళు పనికిరాదు, దీని ద్వారా ఒకవేళ తాగామనుకో కక్కుర్తి పడి నీళ్లు లేవని తాగితే అనారోగ్యం పాలవుతాం తప్ప ఈ నీళ్ల గుండా పైసా ప్రయోజనం లేదు అని అందరూ ఆ నీళ్ళను ప్రక్కన పడేసేటువంటి వారు. కానీ ఎప్పుడైతే ఇశ్రాయేలీయులను దేవుడు ఆ మార్గంలో నడిపించాడో, ఎక్కడ తీసుకొచ్చాడు? మారా దగ్గరికి తీసుకొచ్చాడు. ఎవరు వాడనటువంటి నీళ్లు, ఎవరు ఉపయోగించినటువంటి నీళ్లు, ఎవరు ఇష్టపడని నీళ్లు, ఎవరు కూడా ఈ నీళ్లు తాగాలి అని కోరుకోరు, ఎవరికి చెప్పరు కూడా. ఒకవేళ మనలాంటి ఒక సోషల్ యాక్టివిస్ట్ అయితే ఖచ్చితంగా బోర్డు పెడతాడు. ఏంటంటే ఈ నీళ్లు తాగడానికి ఉపయోగకరమైనవి కావు, చేతి నీళ్లు తాగొద్దని బోర్డు పెడతారు. ఒకవేళ అలా ఎవరైనా అలా బోర్డు పెట్టే పరిస్థితి కూడా ఉందేమో. అలాంటి నీళ్ల దగ్గరికి మోషేను దేవుడు నడిపించాడు. ఇప్పుడు మోషేతో అంటున్నాడు, మోషే ఈ నీళ్ళు ఎవ్వరు తాకుండారు మోషే, ఈ నీళ్ళు ఒకవేళ ఆ నీళ్ళు దేవునికి మొరపెడుతున్నాయేమో, ప్రభా ప్రతి నీటిని తాగుతా, అది ఆ గుంతలో తాగుతాడు, ఆ యొక్క చెరువులోటి తాగుతారు, దేవా ఈ నా నీళ్ళే తాకున్నారని ఒకవేళ ఈ యొక్క మారా నీళ్లు మొరపెట్టాయేమో. దేవుని బిడ్డలారా, ప్రతి దానికి దేవునితో కమ్యూనికేషన్ చేసే ఫెసిలిటీ ఉంటుంది, మర్చిపోవద్దు.
బైబిల్లో ఒక మాట ఉందండి, మన ఇల్లు, మన ఇంటి పైన ఉండేటువంటి స్లాబ్లో దూలాలు ఉంటాయి చూసారా, అవి యేసు ప్రభు తీర్పు దగ్గర యేసు ప్రభు నిలబడినప్పుడు అవి వస్తాయంట. ప్రభువా మేము ఎట్లా వచ్చాం తెలుసా ఇంట్లోకి, ఇదిగో దీన్ని బట్టి వచ్చాం. మన ఇంట్లో ఉండే దూలాలు దేవుని దగ్గరకు వచ్చి సాక్ష్యం చెప్తాయి, భూమి వచ్చి సాక్ష్యం చెప్తుంది, ఆకాశం వచ్చి సాక్ష్యం చెప్తుంది. చాలా సందర్భాల్లో మనం ఏమనుకుంటామంటే నేను చేసేది ఎవరు చూడలేదులే అనుకుంటాం. నువ్వు ఎక్కడ ఉన్నా భూమి పైన చేస్తావు, నువ్వు ఎక్కడున్నా భూమి పైన చేస్తావు. ఈ భూమి వచ్చి సాక్ష్యం చెప్తుంది. భూమికి నోరిస్తాడు దేవుడు. అందుకే బైబిల్లో రాయబడింది, భూమికి నోరుంది. భూమి నోరు తెరిచి కోరహును దాని వారి సంబంధికులందరినీ మింగేసింది. భూమికి నోరుంది, ప్రతి దానికి కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది. ఒకవేళ ఈ నీరు మొరపెట్టింటాయి, ప్రభువా ఎంతకాలం ప్రభువా చేదుగా ఉండాలి, మేము ఉపయోగపడాలి ప్రభువా, ఎవరన్నా తాగితే కదా ప్రభువా మళ్ళీ ఊట వచ్చేది, ఎంతకాలం స్టాగ్నేటెడ్ అయిపోయిందా ప్రభువా, ఎంత డర్టీ మా దగ్గరికి వచ్చింది ప్రభువా, lot of unwanted thing are being accumulated here Lord. దేవా అనవసరమైనవన్నీ వచ్చి మా దగ్గర పడుతున్నాయి, ఎందుకంటే ఎవరు రావడంలా. అప్పుడు దేవుడు మోషేను ఆ మార్గం గుండా నడిపించాడు. మోషేతో దేవుడు అంటాడు, మోషే ఈ నీళ్లు చేదుగా ఉన్నాయి కదా, ఒక కొమ్మ చూపిస్తున్నా, ఆ కొమ్మను నరికి ఈ నీళ్ళలో వేయి. బైబిల్లో వ్రాయబడింది. ఇప్పుడు చూడండి 24వ వచనం.
ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగుకొనగా
ఈ నీళ్ళను చూస్తే ఏమొచ్చిందంట? సనుగులు వచ్చేసాయి. ఈ నీళ్లను చూస్తుండగానే మామూలుగా నీళ్లను చూసినా పర్లేదు అనుకోవచ్చు, ఇప్పుడు సనుగు కూడా వచ్చింది. మామూలుగా తూ అని మూసేస్తారు, లేకపోతే వాంతికి అవుతుంది, లేకపోతే అక్కడ నుంచి వెళ్ళిపోతారు. కానీ ఈ నీళ్లను బట్టి సనుగు కూడా వచ్చేసింది. ఎందుకు తెలుసా? అంతమంది ఆవేశంతో వచ్చారు తాగడానికి. చూస్తే చేదు నీళ్ళు. ఏంటి మోషే ఇలాంటి ప్లేస్ తీసుకొచ్చావు? ఈ నీటిని బట్టి సనుగులు గొనుగులు వచ్చేసాయి. అంటే ఈ నీరు ఉపయోగపడని నీరే కాదు, ఈ నీటిని బట్టి సనుగులు గొనుగులు, డిస్టర్బెన్స్ వచ్చేసింది, డిస్టర్బెన్స్ వచ్చింది. అప్పుడు అతడు యెహోవాకు మొరపెట్టెను.
మొరపెట్టి
25వ వచనం. అంతటా యెహోవా
అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్లలో వేసిన తరువాత నీళ్లు మధురములాయెను.
నీళ్ళు ఏమైపోయినాయంట?
మధురములాయెను.
నీళ్లు మధురంగా ఉంటాయా? ద్రాక్ష రసం మధురంగా ఉంటుంది కదా, రస్నా మధురంగా ఉంటుంది, ఇంకేమనాలి, చక్కెర నీళ్ళు మధురంగా ఉంటాయి, లేకపోతే గుడ్ ఫ్రైడే రోజు ఇచ్చేటువంటి ఆ యొక్క లెమన్ జ్యూస్ మధురంగా ఉంటుంది. నీళ్ళు మధురంగా ఉంటాయా? ఇందాక ఏమని చెప్పారు వాళ్ళే? చేదు నీళ్ళు అని చెప్పారు. చేదు ఆ నీళ్ళ టేస్టే చేదు కదా. కొన్ని నీళ్ళు ఉప్పు నీళ్ళు అంటారు, దాంట్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. దీంట్లో చేదు శాతం ఎక్కువగా ఉంది, చేదు శాతం ఎక్కువగా ఉంది. ఇది ఎవరు తొలగిస్తారు చెప్పండి? ఈ నీళ్లను ఎన్ని ఫిల్టర్స్ చేయాలనో, ఎన్ని రకాలుగా కెమికల్ ప్రాసెస్ గుండా వెళితే కానీ ఇది బాగుపడదు, ఇది బాగుపడదు. కానీ ఎప్పుడైతే ఒక చెట్టు, అది ఎక్కడుంది? అరణ్యంలో పెరిగేటువంటి చెట్టు, ఈ చెట్టును తీసుకొని వచ్చి నీళ్ళల్లో వేస్తే నీళ్ళు ఇంకా గలీజ్ అయిపోతాయండి. ఎందుకు? చెట్టు పైన దుమ్ము ఉంటుంది, చెట్టును ఎవరు పట్టించుకోలే. ఆ నీళ్ళలోకి వస్తే నీళ్లు మధురములాయను. దేవుని బిడ్డలారా, ఎవరు ఆ చెట్టు తెలుసా? యేసు ప్రభు అంటాడు, పచ్చి మానుకే ఇలాగు చేస్తే. యేసు ప్రభు తనను తాను ఒక చెట్టుగా పోల్చుకున్నాడు. ఆ దినాన ఆ యొక్క చేదైన మారాలోనికి వచ్చినటువంటిది ఎవరు తెలుసా? ఒక చెట్టు కాదు. ఒక చెట్టు అయితే గలీజ్ అయిపోతుంది, కానీ మధురం ఎందుకైంది తెలుసా? యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు ఎక్కడికి వచ్చాడు? ఈ దినాన ఒకవేళ మారా స్థలానికి వెళితే అక్కడ ఉండే నీళ్లు ఏ నీళ్లుగా ఉంటాయో తెలుసా? మారా అనే పేరుండొచ్చేమో కానీ నీళ్లు మాత్రం మధురమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నీ దేవుడు తెలుసా? నీ యొక్క గతములో నీకొచ్చినటువంటి పేరు ఏదో దాన్ని రూపుమాపగలడు. హల్లెలూయా. ఎవడు కూర్చోలేదా? అలాగైతే దాన్ని తీసుకురా నా దగ్గరికి, అది దాన్ని తీసుకురా నా దగ్గరికి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ నీళ్లు మధురమే కాదండి, ఇంకా ఏం జరిగింది తెలుసా? చూడండి, ఒక అద్భుతమైన మాట మీకు చూపిస్తాను. 25వ వచనం, నిర్గమకాండం 15:25.
అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను.
అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురములాయన.
అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను.
పులు స్టాప్. 16వ అధ్యాయం ప్రారంభమైందా? కాదు, దాని తర్వాత ఉంది. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి.
అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి
ఏం జరిగిందంట? అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి. దేవుడు ఒకటి విధించాడంట, ఒకటి చేయమన్నాడంట, ఒక రకంగా ఉండమని ఇక్కడ చెప్పాడంట. నాకు అనిపిస్తుంది, ఇలా మీరు చెయ్యండి, ఇలా దేవుని బిడ్డగా మీరు ఉండండి, ఇలా మీరు మీ కుటుంబంలో ఉండాలి, భార్య భర్తలు ఇలా ఉండాలి, పిల్లలు ఈ రకంగా ఉండాలి, మన దీవెనల విషయంలో ఈ రకంగా మనం ఉండాలి అని ఎక్కడ ఉంటుందండి బోధ? చర్చిలో ఉంటుంది. చర్చిలో ఉంటుంది, అంతేనా? దేవుడు నాకు ఏ సందేశం ఇచ్చినా ఎవ్వరు ఏమని అనుకోని, ఈ రోజు వరకు నేను సందేశం ప్రారంభించిన, రిడీమర్ పరిచర్య ప్రారంభించినప్పటి నుంచి నేను సందేశం ఇస్తే అది దేవుని సందేశం అని నాకు దేవుడు అందిస్తే, కొన్ని సందర్భాలలో సందేశాన్ని బట్టి హర్ట్ అయ్యి చర్చిని ఆపిన వాళ్ళు ఉన్నారు. But I don't care about that. ఎందుకు తెలుసా? దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. చర్చిలోనే ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు, ఇలా ఉండాలి అనే ఒక కట్టడ ఉంటుంది. మారా దగ్గర దేవుడు ఇశ్రాయేలీలకు కట్టడ విధించాడు. అంటే మారా అనేటువంటిది ఒకప్పుడు చేదు స్థలం, ఎవరు ఇష్టపడని స్థలం. ఇప్పుడు కట్టడ విధించబడిందంటే లక్షల మందికి దేవుడు అక్కడ బోధిస్తూ ఉన్నాడు. అంటే మారా ఒక సంఘముగా చేయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు దేవుడు తెలుసా? ఎవరు నీ దేవుడు తెలుసా? నీ యొక్క గతములో ఎవ్వరు దాని మీద కూర్చోలేదు. అలాగైతే దాన్ని విప్పి తోలుకొని రండి, దాన్ని విప్పి తోలుకొని రండి. దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి గతాన్ని చూడగలిగిన దేవుడు గతమును బట్టి నీ జీవితాల్లో వచ్చినటువంటి ప్రస్తుత పరిస్థితిని మార్చగలడు ఆయన. అది ఈ రాజులో ఉన్నటువంటి పవర్. హల్లెలూయా. ఎవరు ఈ రాజు? నెంబర్ 1, ప్రస్తుత పరిస్థితిని చూచి ప్రస్తుత పరిస్థితిని మార్చగలడు. రెండవది, గతాన్ని చూడగలిగిన రాజు, ఎవ్వరు దీనిపైన కూర్చోలేదు, మార్చినటువంటి రాజు. మూడవదిగా బైబిల్లో మనం చూస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయం 3వ వచనం,
ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను.
ఎవడైనను మీతో ఏమైనను అనినెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. ఏమని రాయబడిందని ఇక్కడ? అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పుడి. మొదటి పాయింట్ ఏంటి? ఆయన ప్రస్తుత పరిస్థితిని దూరం నుంచే చూచి మార్చగలిగిన దేవుడు. రెండవది, గతాన్ని చూడగలిగిన దేవుడు, మార్చగలిగిన దేవుడు. ఇప్పుడు భవిష్యత్తును చూస్తున్నాడు. ఏంటి ఆ భవిష్యత్తు తెలుసా? ఈ గార్దభం మీద ఎవరు కూర్చోలేదా? ప్రభువుకు కావలసి ఉన్నది అని చెప్పండి. ఇంతవరకు అది ఎవరి కొరకు వాడబడలేదా? ఇప్పుడు ప్రభు కొరకు వాడబడుతుంది, ప్రభు కొరకు వాడబడుతుంది. దేవుని బిడ్డలారా, లోకము పుట్టినది మొదలుకొని గార్దభము ప్రభువు కొరకు వాడబడినటువంటిది రెండే రెండు సందర్భాలు. ఒకటి బిలాము దగ్గర పాత నిబంధనలో, కొత్త నిబంధనలో ఇదే ఈ రెండే ప్రభు కోసం వాడబడిన గార్దభములు. మిగిలిన గార్దభములు వాడుకున్నాడేమో నాకైతే తెలియదు, బైబిల్లో లేదు కాబట్టి I'm not sure about that. దేవుడు డైరెక్ట్గా వాడుకున్నటువంటిది. దేవుని బిడలారా, ఇక్కడ దేవుడు అంటాడు అది ప్రభువుకు కావలసి ఉన్నది. అంటే దాని అర్థం ఏంటంటే ఇది మామూలుగా మనిషి కొరకు వాడబడుతుంది. మూటలు మోసేటువంటి గాడిద, లేకపోతే సరుకులు మోసేటువంటి గాడిద, లేకపోతే ఈ లాండ్రీ వాళ్ళ యొక్క దుస్తులు మోసేటువంటి గాడిద, ఇది మనిషికి వాడబడే గాడిద. చరిత్ర అంతా చెబుతుంది ఇది మనిషి కొరకు వాడబడుతుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు ఇక భవిష్యత్తు ఏంటి తెలుసా? దీని భవిష్యత్తు ఇది దేవుని కొరకు వాడబడబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాజు ఎవరు తెలుసా? నీ యొక్క భవిష్యత్తులో నీకు రాగలడు. నువ్వు భవిష్యత్తులో నువ్వు ఏం చేయగలవో దాన్ని నీ కోసం డిజైన్ చేయగలిగిన దేవుడు. He can enter into your future also. నీ భవిష్యత్తులోనికి రాగలిగినటువంటి దేవుడు. ఈ గార్ధబం ఏమంటారు తెలుసా? నేను మనిషిని మోసాను, వస్తువులను మోసాను, లేకపోతే దుస్తులను మోసాను. I'm having only that talent. ఆ తలాంతే నాకుంది. ప్రభును మోయలేదు నేను ఎప్పుడు. కానీ దేవుడు అంటాడు, రా నేను నేర్పిస్తా, నేను కూర్చుంటా, నేను కూర్చున్నప్పుడు నువ్వు నడవాలి. ప్రభువా, నేను మామూలుగా నడిచాను, ఈ చెట్ల కొమ్మల మీద నడవలేదు ప్రభువా, నేను నడిపిస్తా. నేను వస్త్రాల పైన ఇప్పుడు నడవలేదు ప్రభువా, భూమి పైన నడిచాను ప్రభువా, నేను నడిపిస్తా. దేవుని బిడలారా, when God comes into your life, నీ జీవితంలోనికి ప్రభు వస్తే ఇంతవరకు నీకు లేని టాలెంట్ ప్రభు నీకు దయచేస్తాడు. హల్లెలూయా. నీకు లేదు ఆ టాలెంట్, నీకు ఆ టాలెంట్ లేదు, కానీ ఆ టాలెంట్ని నీకు ఇవ్వగలిగినటువంటి దేవుడు. బైబిల్లో ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 49వ వచనం,
తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట చొచ్చినందున వాడు నేలన బోర్లపడెను.
50వ వచనం.
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గం లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
యుద్ధములో నాకు తెలిసిన యుద్ధాలలో ఒకవేళ ఏదైనా ఉన్నాయేమో, ఏ యుద్ధాలలో కూడా రాళ్లతో యుద్ధం జరిగిందండి? యుద్ధం వీధుల్లో కొట్లాడుకొని రాళ్ళు పెట్టుకుని రా చూసుకుందామని ఇది ఉంటుంది. యుద్ధాన్ని చెప్పేది రెండు ప్రాంతాల మధ్య సైనికుల మధ్య యుద్ధం ఎప్పుడైనా రాళ్లతో జరిగిందా? జరగల. యేసు ప్రభు యొక్క నేచర్ ఏంటి తెలుసా? చాలా సందర్భాల్లో we will think that only I can do this, నేను ఇది మాత్రమే చేయగలను, నాకు ఇదే వస్తుంది, నాకు తెలిసింది ఇదే అనుకునే వారిని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చాలా కొత్త కొత్త వాటి దగ్గరికి నడిపిస్తాడు, చాలా కొత్త కొత్త వాటి దగ్గరికి నడిపిస్తాడు. దావీదు దగ్గర వడిసెల ఉంది. ఈ వడిసెల దేనికోసం తెలుసా? వడిసెల మన క్యాట్ బుల్ ఉంటుంది చూసారా? క్యాట్ బుల్ చూసారా? క్యాట్ బుల్కు కర్ర మనం కడతాం. కర్ర కట్టకుండా దానికి పొడుగుగా చేస్తే అదే వడిసెల అయిపోతుంది, అంతే. Very simple. మనం క్యాట్ బుల్కు ముందులో ఒకటి పెట్టి ఇలా పెట్టి గురి చూసి అది వదులుతాం కదా. ఆ కర్ర లేకుండా పొడువుగా వచ్చేస్తే అదే ఒడిసెల అయిపోతుంది. దాన్ని ఏం చేస్తారంటే ఇలా తిప్పి తిప్పి ఒక రెండు కొనలు పట్టుకొని తిప్పుతారు. వదిలేటప్పుడు ఒక కొన వదిలేస్తారు, వదిలినప్పుడు లోపల ఉండే రాయి ఫోర్స్గా వెళ్ళిపోతుంది. అది ఒడిసెల. ఒడిసెలతో దేన్ని కొడతారు తెలుసా? మామూలుగా పక్షులు, చిన్న చిన్న జంతువులు తరమడానికి, భయపెట్టడానికి కొడతారు, ఉపయోగిస్తారు ఒడిసెల. దావీదు దగ్గర ఏముంది తెలుసా? ఒడిసెల ఉంది. గొల్యాతు దగ్గర ఏముంది తెలుసా? శిరస్త్రాణం ఉంది, కవచం ఉంది, తర్వాత ఒక ముందు నడిచేటువంటి వ్యక్తి ఉన్నాడు డాలు పట్టుకోవడానికి, ఫుల్లీ కవర్డ్, మొత్తం భద్రంగా ఉన్నాడు. మాటలు రోషం, శరీరం పెద్దది, ఓ భారీ శరీరం, శరీరం అంతా కాపాడబడింది కవచంతో. అతని దగ్గర గొల్యాతు ఒడిసెలు పట్టుకున్నాడు. అందుకే గొల్యాతు ఏమంటాడు తెలుసా? నేనేం కుక్కనా నా మీదకి వచ్చాను ఒడిసెలు తీసుకొని, కుక్కను కొట్టేదాన్ని తీసుకొని యుద్ధానికి వస్తావు నువ్వు, బుద్ధుందా నీకు కొంచెమన్నా? తిట్టాడు. తన దేవతల పేరు చెప్పి దావీదును దూషించాడని బైబిల్లో వ్రాయింది. ఒక్కొక్క దేవత పేరు చెప్తాడంట, దూషిస్తాడంట. బుద్ధి లేదు, జ్ఞానం లేదు నీకు, చచ్చిపోవడానికి వచ్చావు నువ్వు. గొల్యాతు చెప్పే మాటలు 100కి 100 రూపాయలు కరెక్ట్. అది కుక్కను చంపేది, పక్షులను చంపేది, లేదా చిన్న చిన్న జంతువులను చంపేది. సింహం వస్తే పక్కన పెట్టి సింహాన్ని మీదికి పోయినాడు. ఎందుకు తెలుసా? సింహం దగ్గర ఈ యొక్క ఒడిసెల పని చేయదు, అందుకే నేరుగా సింహం పైకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ ఒడిసెలు తీసుకొని గొల్యాతు దగ్గర నిలబడ్డాడు. దావీదు నమ్మింది ఒకటే, ప్రభువా, ఇంతవరకు చరిత్రలో ఈ గొల్యాతు కుక్కను చంపడానికి, పశువులను చంపడానికి ఉపయోగపడింది, ఇప్పుడు ఇది నీ చేతుల్లోకి రావాలి ప్రభువా.
ఇప్పుడు ఇది వాడబడాలి ప్రభా, కొత్తగా వాడబడాలి. దేనికి వాడబడాలి? 6 మూరల జానడి ఎత్తున గొల్యాతును చంపడానికి వాడబడాలి. ఇంతవరకు చరిత్రలో అది వాడబడలేదు ఆ రకంగా, ఇప్పుడు వాడబడాలి ప్రభా. ఎస్, నీ దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో సాతాను, వ్యక్తులు, ప్రజలు అంటారు, ఇంకేం ఆశీర్వదించబడతావు, ఇంకేం దీవించబడతావు, నీకు రాదు, నీకు చేత కాదు అని ఒకవేళ ప్రక్కన పెట్టేశారా, దేవుని చేతుల్లోకి నిన్ను అప్పగించుకో, దేవుని చేతుల్లోకి నిన్ను అప్పగించుకో. చిన్నప్పటి నుంచి దేవుని వాక్యాన్ని పిచ్చి పిచ్చిగా చదివేవాడిని నేను, పిచ్చి పిచ్చిగా చదివేవాడిని. ఎప్పుడైనా దైవ సేవకులు కడపకు వచ్చినప్పుడు ఇంగ్లీష్లోంచి తెలుగుకు తర్జుమా చేస్తూ ఉంటే, నాకు కూడా అనిపించేది చిన్నప్పుడు వాళ్ళ ముందు కూర్చొని చూసేవాడిని, అరే ఈయన ఇంగ్లీష్లో చెప్తే వెంటనే తెలుగులోకి ఎట్లా చెప్తాడు ఈయన, ఎట్లా చెప్తాడు ఈయన అంటే వెంటనే అర్థం చేసుకొని ఆ పదం నోట్లోకి రావాలా, నోట్లోకి వచ్చినప్పుడు నోట్లో తిరగాల, కొన్నిసార్లు నోట్లో తిరగవు మనకు పదాలు, వీళ్ళు ఎట్లా టక్కి టక్కీమని చెప్తారే అనుకునేవాడిని. ఏం చేసింది తెలుసా? ఓహో, నేను తర్జుమా చేయాలంటే మెసేజ్లు కంఠపాఠం చేయాలా అని ఇంగ్లీష్ నుంచి తెలుగు మెసేజ్లు కంఠపాఠం చేశాను. ఏమంటారు ఆ దినాల్లో ఈ క్యాసెట్స్ ఉండేవి, క్యాసెట్లు పెట్టుకొని మెసేజ్ కంఠపాఠం చేసేవాడిని. అంటే తెలుగు ఇంగ్లీష్ కంఠపాఠం వచ్చింది నాకు. కానీ స్టేజ్ ఎక్కాలంటే భయం, లోపల ఆశ, ప్రభా వాడబడాలి, కానీ భయం. స్టేజ్ పైన ఎక్కి తర్జుమా చేయాలంటే తప్పు చెప్తే ఎట్లా? ఒకరోజు అనిపించింది, ఇంక ఇది అయ్యే పని కాదు, నా వల్ల కాదులే. ఇంకా ప్రార్థన కూడా ఆపేశాను, వద్దు ప్రభా, ఇంక ఏం నువ్వు వాడుకో, అడిగినా కూడా ఎందుకులే అని పక్కన పెట్టేశాను ప్రార్థన. ఒకరోజు when I was studying degree, బాగా జ్ఞాపకం ఉంది నాకు, I'm studying degree second year. ఒక దైవ సేవకుడు నా దగ్గరకు వచ్చి, బ్రదర్ నా దగ్గర చాలా తక్కువ డబ్బు ఉంది, చాలా తక్కువ డబ్బు ఉంది, నీకు లైట్లు కట్టి పిఎస్ సిస్టమ్ అరేంజ్ చేయడం వస్తుందంట కదా, నా కోసం ఫ్రీగా పని చేస్తావా అన్నాడు. ఓకే అంకుల్, తప్పకుండా చేస్తానని చెప్పి ఇదే కడప క్రైస్ట్ చర్చిలో ఆ స్టేజ్ పైన నిచ్చెనెక్కి లైట్లు కడుతున్నా. సాయంత్రం 6 గంటల సమయంలో చెమట కారిపోతుంది, ఎండాకాలం, లైట్లు కడుతున్నా. లైట్లు కడుతుంటే ఒక వ్యక్తి బండిలో స్పీడ్గా వచ్చాడు. స్పీడ్గా వచ్చి అక్కడ నిలబడ్డాడు. ఏ సుధీర్ అన్న, సుధీర్ అన్న, ఇట్రా ఇట్రా, అర్జెంట్ ఇంత పని ఉంది అని. ఏంటి ఎందుకు అన్న, ఇక్కడ మీటింగ్ లైట్లు కట్ట. లేదు లేదు లేదు, రేపు మీటింగ్, ఈరోజు లైట్లు కట్టి లైట్లన్నీ చెక్ చేయాలి, ఇదంతా ఈ పని చేయాలని ఉన్నా. ఆ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎందుకు అన్నాను. ఇప్పుడు కృపా చర్చిలో ఒక ఆయన గోవా నుంచి వచ్చినాడంట, ఆయన ఇంగ్లీష్ నుంచి తర్జుమా నువ్వు చేయాలంట, ప్రసన్న అంకుల్ చెప్పాడు, తొందరగా రా అన్నాడు. ఇప్పుడు ఏం పని చేస్తున్నా నేను? స్టేజ్ ఎక్కినానా, నిచ్చెన ఎక్కిండా, పోల్ ఎక్కి లైట్లు కడుతున్నా, చేతులంతా మన్ను మన్ను, డ్రెస్ అంతా షాబీగా ఉంది. ట్రాన్స్లేషన్ నేనాడు చేస్తాను నేను. ఏమో అంకుల్ లేడంట, నువ్వే చేయాలంట, రమ్మన్నారు, నువ్వు తప్ప ఇంకెవరు లేరంట, ఆయన వచ్చేసినాడు, ఆయనతో నువ్వు మాట్లాడాలంట.
ఇంకా చావో రేవో ఇదొకటే తెలుసుకోవాలాడు అంతే అనుకున్నాను. దేవుడిచ్చిన అవకాశమేమో. ఆ నిచ్చెన పై నుంచి దిగుతూ ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయి, నాకు రాదు, నాకు రాదు ప్రభువా, కానీ ఎప్పటి నుంచో నేను చేసిన ప్రార్థనకు జవాబు ఇచ్చావేమో. ఆయన గోవా నుంచి వచ్చినాడంట, ఒకవేళ ఆయన ఆంగ్లో ఇండియన్ ఏమో, ఆయన ఏం లాంగ్వేజ్ మాడతాడో, యాక్సెంట్ ఎట్లా ఉంటుందో, ఎలా చెప్తాడో. ఆయన దగ్గరికి పోతే ఆయన పొట్టిగా లావుగా ఉన్నాడు. బ్రదర్ ప్రైజ్ లార్డ్ అన్న, ఆయన కూడా ప్రైజ్ లార్డ్ అన్న. అర్థమైంది, ఓ ప్రైజ్ లార్డ్ బాగానే మాట్లాడుతున్నాడే అనుకున్నా. సరే ఈయన ఇంత సింపుల్గా ఉందిలే అనుకొని స్టేజ్ ఎక్కిన. స్టేజ్ ఎక్కితే ఆయన గ్రీటింగ్స్ టు you all అన్నాడు. అర్థమైంది, గ్రీటింగ్ అంటే ఏంది, తెలుగులో ఏం చెప్పాలా, అది రాలేదు. గ్రీటింగ్స్ టు you all అన్నాడు. గ్రీటింగ్ అనేదానికి తెలుగులో ఏం చెప్పాలో వెంటనే స్ట్రైక్ కాలే నాకు. ఏం గ్రీటింగ్ అంటే ఏ తెలుగులో ఏం పదం అనుకున్నా. ఎత్తిపోయింది రంగా, అందరి ముందర లెవెల్గా స్టేజ్ ఎక్కా. ఇప్పుడు గ్రీటింగ్ అన్నాడు, ఏం చెప్పాలని అర్థం కాలేదు, జ్ఞాపకం రాలేదు ఏది కూడా. ఎవరో ఆడియన్స్ నుంచి శుభములు అన్నారు. అమ్మా చెప్పేసింది లేక శుభములు శుభములు మీకు కలుగును గాక అనేసిన. అంటే అనుకున్నా దేవుడు ఆమె నా కోసం పెట్టాడు, ఆమె చెప్తుంటుందేమో నేను చెప్పాలనేమో అనుకున్నా. రెండో సెంటెన్స్ చెప్పలేదు, ఆమె గమ్మునుంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయన చెప్పినటువంటి పదాలు, కొన్ని పదాలకు పదాలు నా దగ్గర వెంటనే రావడంలా. మైక్ పట్టుకొని ఉన్నా, అట్లా అందరినీ చూస్తున్నా, చిన్న ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయి, అంతే, ఫినిష్. అప్పటి నుంచి ఆమేన్ అనేంత వరకు నాకు తెలియదు. I'm not in my control. దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నా, ఆయన చెప్తున్నాడు, నేను ట్రాన్స్లేట్ చేస్తాను, చెప్తున్నాడు, ట్రాన్స్లేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత praise Lord, thank you so much అని చెప్పాడు. అందరికి వందనాలు. నేను దిగి వచ్చాను. రూమ్లోకి వచ్చినంత గట్టిగా కౌగిలించుకున్నాను నన్ను. అర్థం కాలేదు, ఎందుకురా ఈయన ఇంతలా ఆయన కౌగిలించుకున్నాను నన్ను అని. ఆయన ఏమన్నాడు తెలుసా? I have visited Andhra so many times, nobody has translated like this. ఇలా ఎవ్వరు కూడా నాకు తర్జుమా చేయలేదు, అది నా తర్జుమా. బాబుకే మాథ్యూ వచ్చినప్పుడు చాలామంది ఇలా అని చూశారు. ఒకప్పుడు రాదు, ఒకప్పుడు గ్రీటింగ్స్ అంటే తెలుదు, తెలుగులో పదాలు రాలేదు అనుకున్నా. ఈ చేతకాని వ్యక్తిని వాడుకోగలిగిన దేవుడున్నాడు. హల్లెలూయా. వడిసెలను వాడుకొని గొల్యాతును చంపగలడు, వడిసెలను వాడుకొని గార్ధబము మీద కూర్చోగలడు. గార్ధం మీద మనిషి కూర్చుంటాడు, వస్తువులు ఉంటాయి, లేకపోతే పాత్రలు ఉంటాయి, గుడ్డలు ఉంటాయి. గాడిదను దేవుడు కూర్చోలేదు గాడిదబొమ్మ మీద. ఇప్పుడు గాడిద మీద దేవుడు కూర్చొని దాన్ని ఆ యొక్క దీని ఈడ ఉంటే భయం వేసింది నాకు. ఎందుకు తెలుసా? ఇలాంటి కొమ్మలే వాళ్ళు నరికింది. చిన్నపిల్లలు వచ్చి నిలబడినప్పుడు అన్నీ తీసేయండి, ఎందుకు ముళ్ళులు కూసుగా ఉంటాయి. గార్ధబొమ్మను ఇది ఇలాంటి వాటిపైన నడిచింది.
కొమ్మల మీద నడిచింది. ఎందుకు తెలుసా? చక్కగా యెరూషలేముకి ఎక్కడ కింద పడలేదు. యేసు ప్రభు కూడా నేరుగా. ఎందుకు తెలుసా? పైన ఉన్నటువంటిది ఎవరు? సర్వశక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. ఎవరు ఈ రాజు తెలుసా? నీకు చేత కాదు, నీకు నీకు నీ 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 డిక్షనరీ లేదు ఆ పదం వాడబడ్డం. కానీ ప్రభు అంటున్నాడు, ప్రభువునకు కావలసి ఉన్నది. చరిత్రలో ఏ గార్ధబము కూడా వాడబడలేదు, అయినా ఈ గార్ధబం వాడడానికి రెడీ అయిపోయాడు. అందుకే దావీదుని గురించి బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? అందరు మీ బైబిల్ తెరిచి చూడండి, 17వ అధ్యాయము 50వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 50వ వచనం.
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. వాడు బోర్లా పడగా దావీదు పరిగెత్తిపోయి
దావీదు ఫిలిష్తీయుని కంటే
ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
ఇందాక బైబిలే ఏమని చెప్పిందండి? గొల్యాతు, మీరు ఇంటికి వెళ్ళి ఆ భాగాన్ని చదవండి. గొల్యాతు 6 మూరల జానెడు ఎత్తు, నేను 5.7 ఉంటా, నాకంటే ఒక మూరెడు ఎత్తు ఉంటాడు. మూరెడు హైట్ కలిగినటువంటి గొల్యాతు కంటే బాలుడైన దావీదు బలాఢ్యుడంట. ఇది ఎట్టుందంటే, మన చర్చిలో ఎవరైనా హైట్ వెయిట్ ఉంటారు, వాళ్ళ దగ్గర పొట్టోళ్ళని పెట్టి ఈ అబ్బాయి ఈయన కంటే WW fighter కంటే బలాఢ్యుడు అట్టుంది. ఇది దావీదు ఎట్లా బలాఢ్యుడు అవుతాడు? కాదు, దావీదు బాలుడు. బైబిలే చెప్తుంది, బాలుడవు, నీకు యుద్ధం చేయడం చేత కాదు అని సౌలురాజు అంటాడు. అలాంటి వ్యక్తి బలాఢ్యుడైపోయాడంట. ఎట్లా వచ్చింది బలం? బలం దావీదులో లేదు, ఆ వడిసెలను వాడినటువంటి దేవునిలో ఆ బలం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు నీ దేవుడు తెలుసా? నీ యొక్క ప్రస్తుతాన్ని దూరం నుంచే చూడగలడు, ఆ బంధకాలను తెంచగలడు, గతాన్ని చూడగలడు, గతంలో వచ్చినటువంటి పేరును మార్చగలడు. మారానా? మారిపోతుంది ఆ పేరు. ఈ గార్ధబము ఎవ్వరు వాడరు, ఎవరికి లోబడదు. ఇది పేరు మార్చేసాడు దేవుడు. ఇప్పుడు భవిష్యత్తును చూస్తున్నాడు. ఈ గార్ధబము ప్రభువునకు కావలసి ఉన్నది. ఈ గార్ధబం ప్రభు కావలసి ఉన్నది. ఈ గొల్యాతు వడిసెల పశువులను చంపడానికి, కుక్కలను చంపడానికి, లేకపోతే చిన్న చిన్న జీవులను చంపడానికి ఉపయోగపడుతుంది. గొల్యాతు లాంటి యుద్ధ వీరుని కాదు. కానీ దావీదు అనుకున్నాడు, ఈ వడిసెల నా చేతుల్లో అంటే కుక్కని చచ్చేది, ఇది దేవుని చేతిలోకి పోతే నేను గొల్యాతు కంటే బలాఢ్యుని అవుతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాజు ఎవరు తెలుసా? నీ రాజు. He is not a king of the Bible days. Bible దినాల్లో ఉన్నటువంటి రాజు కాదు ఈయన. ఈయన నీ రాజు. బైబిల్లో వ్రాయబడింది, ఈ రాజు నీ జీవితంలోకి వస్తే నీ ప్రస్తుతంలోకి రాగలడు, నీ గతంలోకి రాగలడు, నీ భవిష్యత్తులోనికి రాగలడు, వచ్చి సమూలముగా మార్చగలడు. ఇప్పుడు మన మూల భాగంలోనికి వద్దాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 5వ వచనం.
ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశుపిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అన్న.
నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎవరి దగ్గరకు వస్తున్నాడంట? ఈ వాక్యం వింటాను, నీ యొద్దకు వస్తున్నాడు, నీ కుటుంబ పరిస్థితుల దగ్గరకు వస్తున్నాడు. ఇదిగో ఈ రాజు, ఈ రాజు నీ రాజు నీ దగ్గరికి వస్తాడు, నీ దగ్గరికి వస్తాడు, నీ కుటుంబ పరిస్థితుల దగ్గరికి వస్తాడు. ఈ రాజు నువ్వు ఆహ్వానిస్తావా ఆహ్వానించవా నీ చేతుల్లో ఉంది. ప్రభా ఇప్పుడు వద్దులే ప్రభా, తర్వాత చూస్తానులే ప్రభా, ఇప్పుడు ఇంకా నేను ఇది కంటిన్యూ చేసుకుంటాను ప్రభా, ఈ లైఫ్ కంటిన్యూ కానీలే ప్రభా అనుకున్నావా? ఈ రాజు వెనక్కి తిరిగిపోతాడు. అందుకే బైబిల్లో వ్రాయింది, గుమ్మములారా ఈ రాజు ప్రవేశించినట్లు, మహిమగల ఈ రాజు ప్రవేశించినట్లు మీ తలుపులు తెరవుడి. ఈ రాజు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు అనే రాజు నీలోనికి ప్రవేశించడానికి ఒప్పుకుంటావా? దేవా నాలోనికి రా ప్రభా, నా యొక్క ప్రస్తుతాన్ని మార్చు, నాలో బంధకాలు ఉంటున్నాయి మార్చు ప్రభా, తొలగించు ప్రభా. దేవా నా జీవితంలో నా గతం ఒక చెడ్డ పేరు కలిగినటువంటిది, ఎవ్వరు కూర్చోలేదు నా పైన, కానీ నీవు చేయగలవు ప్రభా, నువ్వు చేయగలవు ప్రభా, మార్చగలవు ప్రభా, నా భవిష్యత్తును కూడా దీవెనకరంగా చేయగలవు ప్రభా. You can bless my future. ఈరోజు నీ ప్రస్తుత పరిస్థితి నిన్ను భయపెడుతున్నా, నీ గతం నిన్ను భయపెడుతూ ఉన్నా, నీ ఫ్యూచర్ నీకు భయాన్ని కలగజేస్తున్నా, ఈ రాజు చాలు. ఈయన నిరంతరము జీవించుచున్న రాజు. హల్లెలూయా. ఈ రాజు సదాకాలం మనల్ని నడిపిస్తాడు, సదాకాలం. Is not having an expiry date. ఆయనకు ఇంతవరకు పరిపాలన చేస్తాడు అనేటువంటిది లేదు. He is not God who lives between the dates. సమాధి పైన రెండు తేదీలు ఉంటాయి, పుట్టుక మరణం. మనిషి ఆ వాటి మధ్యనే జీవిస్తాడు. ఈ రాజుకు మరణం లేదు, నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. నిత్యము జీవించే రాజు. ఈ రాజు నీలో ప్రవేశించాలని ఇష్టపడుతున్నాడు. ఈ రాజు నీ రాజుగా ఉండాలని కోరుతున్నాడు. If you are willing, దేవా నాలోనికి రా ప్రభా, నా జీవితంలో నీ కార్యాలు జరిగించు ప్రభా అంటే ఈయన నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. మారా యొక్క పేరును మార్చినటువంటి దేవుడు, మారాను ఒక సేవా స్థలముగా చేసినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలోనికి ప్రవేశించాలని ఆశపడుతున్నాడు. ఈ రాజు సజీవుడైన రాజు, ఆయన మార్చే దేవుడు. మారాను మార్చాడు మధురంగా, దావీదును వాడుకున్నాడు. దేవా దేవా దర్శించండి ప్రభా, దేవా నీ రక్త ప్రోక్షణ మా పైన ఉంచండి నాయనా, మాలోనికి రా ప్రభా, రాజాది రాజుగా మాలోనికి రా ప్రభా, మా రాజు ప్రభా నువ్వు మాలోకి రా ప్రభా. అలనాడు యెరూషలేములోనికి వెళ్ళిన దేవా ఇప్పుడు మాలోనికి రండి ప్రభా, మా హృదయాల్లోనికి, మా జీవితాల్లోనికి, మా భవిష్యత్తులోనికి, మా కుటుంబాల్లోనికి, మా యొక్క సమస్యల్లోనికి, మా యొక్క పోరాటాల్లోనికి, మా యొక్క సవాళ్ళలోనికి మీరు రండి ప్రభా, మీరు రండి ప్రభా. మీ కార్యములు జరుగునుగాక.
ఏ దేవుని యొక్క శక్తి కలిగిన కార్యములు జరుగునుగాక. ఈ రాజు యొక్క కార్యములు జరుగునుగాక. మహిమ కలిగిన రాజు యొక్క కార్యములు మా జీవితాల్లో ఇప్పుడే ప్రారంభమగునుగాక. అపవాది కార్యములన్నీ లయమైపోవునుగాక, తునకలైపోవునుగాక. మాకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ఏ ఆయుధము ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక. In the name of Jesus, యేసు నామమందు విడుదల కలుగునుగాక. 18 సంవత్సరాల బంధకాలు తెంపివేయబడ్డాయి ప్రభా. ఇప్పుడు అడుగుతున్నారు, ఎవరు ఏ బంధకాల్లో ఉన్నా ఇప్పుడు నా దేవుని శక్తి దిగి వచ్చునుగాక. ఆ దినాన ఆ సమాజ మందిరానికి వెళ్ళిన యేసయ్య యొక్క శక్తి ఎవరిపైన ఏ బంధకాలు ఉన్నా అవి తునకలైపోవునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామమందు విడుదల కలుగునుగాక. మా పరిస్థితులు మార్చబడునుగాక, మా స్థితిగతులు మార్చబడునుగాక, మా జీవితాలు మార్చబడునుగాక. మీకే స్తోత్రం ప్రభా. మా ప్రతి ప్రార్థన మీరు జవాబులు ఇచ్చినందుకు వందనాలు. మీకే స్తోత్రాలు. నీ సామర్థ్యం గొప్పది నాయనా, నీ శక్తి గొప్పది నాయనా. మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.